గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్ డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్ ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురువుగారు శ్రీమాత్రే నమ శ్రీ గురుగారు బ్రాహ్మణ్స్ విషయం గురించి నేను ఒకటి అడగబోతున్నా మీరు తప్పుగా అనుకోవద్దు బ్రాహ్మణ్స్ ఎవరు కూడా నన్ను తప్పుగా అనుకోవద్దు దయచేసి నాకు ఈ మధ్యరే ఒక బ్రాహ్మణుల స్టేటస్ ఒకటి చూసా ఆయనకి పాపనో బాబునో ఎవరో పుట్టారు అని చెప్పి అది చూసిన తర్వాత నా మైండ్లో ఒకటే ఆలోచన వచ్చింది వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పాలని రాలేదు జనరల్గా ఎవరైనా అదే అనుకుంటారు నాకేమనిపించింది అంటే ఆ ఇప్పుడు ఇలా ఉంది మరొక రెండు రోజుల్లో ఏదో పండగో ఏదో సంథింగ్ ఏదో ఉంది అయితే నేను అనుకున్న ఇప్పుడు పాప బాబో పుట్టినరు కదా మరి ఇప్పుడు నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఈ కార్యక్రమం చేయాల్సింది ఈయననే ఎట్లా చేస్తాడు పురిటి మైలా చావు మైలా రెండు ఎవరికైనా ఉంటాయి ఇప్పుడు ఈయనకు పురిటి మైలా వర్తిస్తుంది టూ డేస్ అంటే అది అయిపోదు మరి ఎట్లా చేస్తాడు ఈయన పూజ అలా బ్రాహ్మణ్స్కి తప్పు ఉండదా చెయ్యొచ్చా ఒకవేళ ఆయన వచ్చి పూజ చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లోనే గృహప్రవేశమో వ్రతమో ఏదో చేసిండు అనుకోండి ఆ వ్రతం యొక్క ఫలితం నాకు వర్తిస్తుందా అసలు అది దోషమా ఎవరికి దోషం మీకు చేసినందుక లేకపోతే నేను చేయించుకున్నందుక ఇది ఒక డౌట్ నాకు ఆ స్టేటస్ వల్ల వచ్చింది దీనికి సమాధానం మంచి అనుమాన అంటే మంచి ప్రశ్న అసలు మృతా సౌత్యం జాతా సౌత్యం అని రెండు ఉంటాయి చనిపోయినప్పుడు వచ్చేటువంటి మహిళ పుట్టినప్పుడు వచ్చేటువంటిది పురుడు ఈ పురుడు పది రోజులు పది రాత్రులు వెళ్ళిపోయి పదకొండో రోజున శుద్ధి జరుగుతుంది పుణ్యాహవాచన మనం పూర్వకాలం నుంచి కూడా స్నానం చేయించేటప్పుడు బాలింతలకు స్నానం కూడా పదకొండో రోజున స్నానం చేయిస్తాం స్నానం చేయించి ఇల్లు మొత్తం శుద్ధి చేసుకుంటారు ఇల్లు మొత్తం కడుక్కుంటారు బ్రాహ్మణు పిలిచి పుణ్యావాచన చేసుకుంటారు అలాగే మృత శౌచం అంటారు ఇప్పుడు ఇంటి పేరుట వాళ్ళు ఎవరన్నా చనిపోతే పది రాత్రులు దశరాత్రులు అంటాం దీన్ని ఈ జ్ఞాతులు అంటాం వీళ్ళని ఈ జ్ఞాతులకి పది రాత్రులు గడిచిన తర్వాత పదకొండవ రోజున శుద్ధి జరుగుతుంది పదకొండవ రోజు కూడా ఎలా ఉంటే పదో రోజున ఎవరైతే ఇంటి పెట్టబడి చనిపోయి ఉన్నారో పదో రోజున వెళ్ళి అక్కడ తిలతర్పణాలు వదులుతారు నాన్న తిలోదకాలు అంటారు తిలోదకాలు వదిలిన తర్వాత యజ్ఞోపవీతం మార్చుకోవాలి ఎప్పుడు పదకొండవ రోజున స్నానం అయిన తర్వాత యజ్ఞోపవీతం మార్చుకోవాలి అది పురుటిదైనా సరే మృతా సౌచ్యమైన జాతా సౌచ్యమైనా సరే తప్పనిసరిగా యజ్ఞోపవీతం మార్చుకొని అక్కడి నుంచి వాళ్ళ మరలా వాళ్ళ పూజ ఇంట్లో దీపారాధన కూడా చేయకూడదనే చెప్తాం ఈ పది రోజులు పది రోజులు కూడా ఇప్పుడు బ్రాహ్మణులలో దేవతార్చన అని చెప్పి ఉంటాయి శివలింగారు శివలింగాలు పంచాయతనం అంటాం శివుడు విష్ణుమూర్తి గణపతి అంబికం ఆదిత్యం ఈ ఐదు ఉండి వాటికి రోజు నిత్యం అభిషేకం చేసుకుంటూ ఉంటాం మరి పది రోజులు వాళ్ళకి స్నానం అభిషేకం నైవేద్యం లేకపోతే కష్టం కదా అందుకని ఏం చేస్తారంటే ఇంకో బ్రాహ్మణి పిలిచేసి ఇది తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టి మీరు అభిషేకం చేయండి ఆయన పది రోజులు అని చెప్పి పదకొండో రోజు శుద్ధ అయిన తర్వాత మరలా తెచ్చుకుంటాం మన ఇంట్లో పెట్టి మాత్రం వేరే వాళ్ళు కూడా చేయడానికి లేదు ఆ ఇంట్లో మొత్తం మైలాపురులే కదా ఎట్లా చేస్తాం ఆ ఇంట్లో నీళ్లు కూడా అదే పరిస్థితి కదా కాబట్టి తప్పనిసరిగా పది రోజులు అయిన తర్వాత మరలా తెచ్చుకొని అభిషేకం చేసుకోవడం మరలా ఇంట్లో అంత దేవుడు కూడా అంతా కూడా శుభ్రం చేసుకోవడం అనేది ఉంటుంది అసలు మన ధర్మం ప్రకారం మహిళ ఉన్నవాళ్ళు పురుడు ఉన్నవాళ్ళు అలాగే స్త్రీలకు ఉండేటువంటి ఋతుక్రమంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవాలయంలోకి వెళ్ళటం కానీ మంత్రాలు వినటం కానీ మంత్రాలు చదవటం కానీ అంటే ఇక్కడ మరి పది రోజులు కర్మ చేస్తారు కదా మంత్రాలు వింటారు కదంటే అపార కర్మ మంత్రాలు వేరే ఉంటాయి అవి వేరే ఉంటాయి ఈ మంత్రాలు వినటం కాని దేవాలయాల్లోకి లోపలికి వెళ్ళటం కానీ చేయకూడదు అనేటువంటిది శాస్త్రం ఇక్కడ పెళ్లిళ్లలో ఇప్పుడు ఒక కొత్త ఫ్యాషన్ అయిపోయింది నాకు ఆడవాళ్ళు ఎలా ఉన్నా వచ్చి అక్షతలు వేస్తుంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో జాతకాలు అనేటువంటిది ఎంత ప్రాధాన్యత ఉంటుందో మన శాస్త్రంలో కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది ఆడవాళ్ళు ఇంట్లోకి రాకూడని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళి దంపతులకు అక్షతలు వేయడం ద్వారా వాళ్ళిద్దరు తొందరలో విడిపోవడానికి వీళ్ళు కూడా కారణమవుతుంటారు మైలే కదా అది కూడా అవును అంటే మనం తెలిసి తెలియక చేస్తున్న ఒక మిస్టేక్ వల్ల వాళ్ళ లైఫే రిస్క్లో పడుతుంది రిస్క్లో పడుతుంది ఇటీవల కాలంలో నాకు తెలిసిన ఒక మ్యారేజ్ జరిగింది నాన్న పెళ్ళికొడుకు అక్క చెల్లెలు అమ్మాయి ఇంట్లోకి రాకూడదు దాన్ని పిలిచారు నా దరిద్రగా పెళ్ళికి వెళ్ళా అమ్మాయి వచ్చి అక్షతలు వేస్తుంది ఇంటికి వచ్చి కంపరం పుట్టేసింది నాకు తర్వాత తెలిసిన తర్వాత దూరం దూరంగా ఉంది కొంచెంసేపు ఏమో ఏ హామన్ అనుకుంది మొత్తం వచ్చేసి మొత్తం కలగాపలకం చేసి పడేసింది అక్షత వేసింది ఇద్దరు విడిపోయారు అయిపోయింది విడిపోయారా విత్ ఇన్ ఫోర్ మంత్స్ అయ్యో ఈ ఫోర్ మంత్స్ లో టూ మంత్స్ అమ్మాయి పుట్టింట్లోనే ఉంది టూ మంత్స్ మాత్రం అక్కడ ఉంది ఆ టూ మంత్స్ కూడా లేదు సరిగా టూ మంత్స్ లో మధ్య మధ్యలో అదే కారణం అంటారా వీళ్ళ జాతక ప్రభావము జాతకాలు ఈ రకమైనటువంటి పరిస్థితులు అంటే కన్నుడు చావుకి వెయ్యి కారణాలు అంటాను చూడండి అలాగే ఇది కూడా వన్ ఆఫ్ ది రీజన్ అని చెప్తా అలాంటి వాళ్ళు వెళ్లకుండా ఉండండి వెళ్ళకపోతే పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఆ తర్వాత కలిసి చక్క ఇది ఇలా ఉంది పరిస్థితి దీనివల్ల చెప్తే అయిపోయింది కదా అంత మందిలో ఉంటూ ఆ స్థితిలో ఉన్నటువంటి ఆడవాళ్ళ మైండ్ కూడా అంత కకలావికలంగా ఉంటుంది ఆ సమయంలో మనస్ఫూర్తి అంటే ప్రశాంతంగా ఉండలేరు ఫిజికల్గా మెంటల్గా ఏది కూడా ప్రశాంతంగా ఉండలేరు అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్షతలు వేయడం ద్వారా వాళ్ళకి అశుభం కలిగేటువంటి పాపం కూడా మనం తీసుకోవడమేగా అలాగే ఈ పురుడు మహిళ ఉన్నటువంటి వాళ్ళు కూడా పెళ్లికి వెళ్ళటం కానీ అక్షతులు వేయటం కానీ చెయ్యకూడదు అది పురోహితులైనా ఎవరైనా సరే ఎవ్వరికి పనికిరాల మాట చెప్పానంటే మరి అంటే ఈ పది రోజుల వరకే చెప్తున్నారా సంవత్సరం లోపు కూడా వాళ్ళ ఇంట్లోనే పెళ్లి వివాహం జరగాలి అని చెప్పి చెప్తారు కదా చెప్తాను ఇక్కడ పురోహితం పురోహితం ఒకప్పుడు ఉండేది ఇప్పుడు సిటీలు ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి కానీ గ్రామ పురోహితం ఉంది దేవాలయంలో అర్చకులు ఉంటారు మరి అర్చకుడికి సంవత్సరం పాటు గుళ్ళోకి వెళ్లకుండా పని వాడి జీవన విధానం ఏమవ్వాలి కాబట్టి గుళ్ళోకి మైలంతా అయిపోయిన తర్వాత దేవత ఆలయంలో నిద్ర చేసి అత్తగారికి వెళ్ళి వచ్చిన తర్వాత చక్కగా వాడి పని కూడా చేసుకోవచ్చు దాంట్లో ఏమో ఏ రకమైనటువంటి సమస్య లేదు నెంబర్ వన్ నెంబర్ టూ గ్రామ పురోహితం కూడాను ఈ పదకొండు రోజులు అయిపోయిన తర్వాత చక్కగా చేసుకోవచ్చు వాళ్ళ ఇంట్లోనే ఎవరైనా చనిపోయి ఉన్నారు పురోహితులు ఇంట్లోనే చనిపోయి ఉన్నారు సంవత్సర సూతకం అనేటువంటిది చేయించేటువంటి బ్రాహ్మడికి మాత్రం ఉండదు ఓకే దాంట్లో అనుమానం లేదు కర్మ అయిపోయింది పదిహేను రోజులు మొత్తం అయిపోయిన నిద్రలు నిద్రలు మొత్తం అయిపోయినాయి చక్కగా పురోహితం చేసుకోవచ్చు ఏ మాత్రం కూడా సంశయం సంవత్సరం పాటు వీడు పురోహితానికి వెళ్ళిపోతే వీడి కుటుంబం ఎట్లా పోషించుకోవాలి కదా ఇది ఏదో సవరణ కోసం చెప్తున్నది కాదు హ్యూమన్ నాన్న హ్యూమానిటీ ఒక మానవ విలువలు తీసుకుంటే వాడు బ్రతకాలి అంటే వాడి ధర్మాన్ని వాడు పాటించాల్సిందే తప్పనిసరిగా వాడి పని వాడు చేసుకోవాల్సిందే వాడు తెలిసిందే ఒకటే పుట్టినప్పటికే వేదం చదివిచ్చారు వాడు చేసేది పురోహితం ఇంట్లో ఇలా ఏదో కాలం బాగుండగా జరిగిపోయింది జరిగిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత చక్కగా వాడిపై పురోహితం చేసుకోవచ్చు దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం ఉండదు చక్కగా చేసుకోవచ్చు అసలు ఒక మాట చెప్పాలి అంటే ఈ పదకొండు రోజులు చాలామంది వెళ్లరు నాన్న మేమైతే వెళ్ళం అసలు ముట్టుకోవడం కూడా చెయ్యం ఇక్కడ దీంట్లో కూడా అపర కర్మలు ఈ మామూలు మంత్రాలకు ఉండే తేడా ఏంటంటే దీంట్లో పితృ పితృపితామ హిప్రపితామహీనం అని చెప్పి తల్లిదండ్రుల పేర్లు తండ్రి తా తాతగారు ముత్తాతగారులు వరసలు తర్వాత పిండ ప్రధానం పెట్టేటప్పుడు ఉండేటువంటి మంత్రాలు అలాగే మనకి ఈ చనిపోయిన ఇంట్లో ఉంటారు కదా ఇప్పుడు చాలా మంది మనం మహిళ అని చెప్తున్నాం మా గురువుగారు చెప్పిన గొప్ప పదం ఏంటంటే కర్మ చేసేవాడు మడి కట్టుకొని కర్మ చేస్తున్నాడు మనం ముట్టుకుంటే వాడు మైలబడిపోతాడు అంటాడు పితృకార్యం యజ్ఞం చేస్తున్నాడు వాడు వాడు మడితో ఉన్నాడు మనం ముట్టుకుంటే వాడు మైలబడిపోతాడు కాబట్టి మనం ముట్టుకోవద్దు రాజాలు మా గురువు గారు అంటే అంత గొప్ప కార్యం యజ్ఞం కదా కార్యం కదా యజ్ఞం కదా ఇలాంటి మంత్రాలు చదివేటువంటి వాళ్ళని తొందరగా పెళ్లిళ్ళకి వాటికి పిలవరు ఈ కార్యక్రమాలకి వేరు కొంతమందిని కేటాయించి ఉంచుతారు ఇప్పుడు సర్వసాధారణమైపోయింది అవి ఇవి రెండు చేస్తున్నారు శుభ సుభాలు రెండు చేస్తూనే ఉన్నారు దీనివల్ల ఏమవుతుందంటే పెళ్లిలో పొరపాటున ఈ దినం మంత్రాలు దద్దినం మంత్రాలు నోటుకొచ్చినాయి అనుకోండి అలవాటు ప్రకారం శుభం పెళ్లి చేసుకుంటూ ఉంటే అట్లాంటి మంత్రాలు తప్పు కదా ఆ పాపం వీడికి వస్తుంది ఆ దోషం ఎంతో కొంత చేయించుకున్న వాళ్ళు కూడా వస్తుందిగా షెంట్ కొట్టుకొని షర్ట్ వేసుకుంటే షర్టుకు కూడా ఆ షెడ్ వాసన వచ్చినట్టు ఎంతో కొంత అయితే వస్తుంది కదా కాబట్టి అందుకని వాళ్ళని ప్రత్యేకంగా కొంతమందిని ఇచ్చేస్తూ ఉంటారు కాబట్టి దానికి దీనికి కొంచెం వేరు ఉంచడం అనేది మంచిది శుభాశుభాలకి వేరే కార్యక్రమానికి ఏ గ్రామాల్లో అంటే తప్పదు ఉండేదే ఒకళ్ళు ఉంటారు ఊరు మొత్తానికి పురోహితులు సో కాబట్టి వాళ్ళని తీసుకొని వెళ్ళి చేస్తున్నారు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది చేసుకొని చేస్తే బాగుంటుంది ఈ మహిళ ఉన్నవాళ్ళు అది బ్రాహ్మణకే కాదు ఏ ఇతరులకైనా సరే ఎవ్వరికైనా సరే ధర్మం ఒక్కటే పది రోజుల పాటు దశ దిన కర్మలు అంటాం అవునా పదో రోజు కర్మ మొదలు పెడితే పది పదకొండు పన్నెండు పన్నెండు రోజులు పూర్తయిపోయిన తర్వాత చక్కగా అత్తగారింట్లో నిద్ర చేసి రావడం దేవాలయంలో నిద్ర చేసి వచ్చిన తర్వాత ఎవరింటికైనా వెళ్ళవచ్చు దాంట్లో అనుమానమే లేదు ఎవరింట్లో అయినా కార్యక్రమం చేయించవచ్చు కానీ ఈ మహిళలో పురుల్లో మాత్రం కార్యక్రమాలు చేయిస్తే చేయించుకున్న వాళ్ళకి వాళ్ళకి చెప్పడం లేదు కదా నాకు పురుడు ఉంది నాకు మైలు ఉంది అని చెప్పడం లేదు కదా చేయించిన బ్రాహ్మడికి మాత్రం తప్పనిసరిగా బ్రహ్మత్యాది పాతకాన్ని మాత్రం చుట్టుకుంటాయి తప్పనిసరిగా అసలు ఇక్కడ మెయిన్ బ్రాహ్మడు పురోహితం పాపాలలో మొట్టమొదటి పురోహితమే చెప్పారు పౌరోహిత్యంబ్రజనచరితం గ్రామ నత్వ నియోగం మఠాపత్యం అరుతవచనం సాక్షివాదం పరాన్నం బ్రహ్మద్వేషం ఖలజ ప్రాణిన నిర్దయత్వం మా భూదేవో మమ పశుపతే జన్మ అంతరేషు ఇలాంటి పాపాల్లో పుట్టకుండా జన్మ జన్మలకి నాకు ఇలాంటి పాపాలు లేకుండా చూడవయ్యా అని చెప్పి పరమేశ్వరుడు నమస్కారం చేసుకోవటంలా అట్లాంటి పాపాల్లో మొట్టమొదటి పౌరోహిత్యమే చెప్పారు ఒకవేళ అంటే ఇప్పుడు అందరూ చేస్తున్నారని చెప్పలేం గానీ కొంతమంది డబ్బాషతో ఇలా ఉన్నా కూడా వెళ్లి చేసే వాళ్ళు ఉన్నారేమో ఒకవేళ అలా వెళ్ళి చేసినప్పుడు బ్రాహ్మణులు అంటే వాళ్ళ అన్ని మంత్రాలు వాళ్ళ ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఆ దోషం పోవటానికి కూడా ఏదైనా మంత్రం చేసుకోవచ్చు అలాంటివి ఏవైనా ఉంటాయా ఒక మాట చెప్తాను అన్న నిప్పు పట్టుకున్నాం కాలక తప్పదు అంతే అంతే నేను నీళ్లు చలార్చిన బొగ్గును పట్టుకున్నాను అట్లా ఇవే ఉండవు నాన్న అంటే తెలిసే చేస్తామం ఎవరికైనా ఒకటే ధర్మం కొంతమంది ఉంటారు నాన్న మేము శ్రీశైలం వెళ్తున్నాం మేము కాశీకి వెళ్తున్నాం అక్కడ అభిషేకాలు చేస్తాం ఈ పౌర్ణానికి అభిషేకాలు చేస్తున్నాం ఈ పౌర్ణానికి అభిషేకాలు చేస్తున్నాం మీ గోత్రామాన్ని మాకు ఇవ్వండి మేము చదివేస్తాం మీ పేరుతో అభిషేకాలు చేస్తాం చెప్పి డబ్బులు దండుకునేటువంటి ఒక ముఠా ఉంది కొంతమంది ఇవి కూడా పాపాలే అసలు కూడా మనం చెప్పుకున్నాం ఉత్తమం స్వార్జితం పితరార్జితం విత్తం చ స్త్రీ విత్తం మధమాధమని అన్యాయంగా సంపాదించేటువంటి అక్రమార్జన ఏదైనా వ్యాధి రూపంలో పోవాల్సిందే మన వంశీకు అంటే భవిష్యత్ తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తినాల్సిందే ఇప్పుడు దేవుడు సమూహ దేవుడు పేరు చెప్పుకొని దండుకోవడం ఏంటి నాన్న మరీ ఘోరం తప్పు కదా చేస్తున్నావా లేదా అనేది కూడా ఎవరు గమనించట్లేదు కదా అని చెప్పేసి డబ్బులు దండుకుంటున్నావు నేను అక్కడ చేస్తున్నా ఇక్కడ చేస్తున్నా అక్కడే పోతున్నా ఇక్కడే పోతున్నా అని చెప్పి చూస్తున్నావు కానీ దానివల్ల పాపం చుట్టుకుంటుందా లేదా కొన్ని సందర్భాల్లో నిజంగా అనిపిస్తుంది ఇలా చెప్తారు కానీ నిజంగా చేస్తారా ఏంటి మాకు నిజంగా సాక్ష్యం అంటే నమ్మకం ఉంటే ఇంకా ఉంచుకోవాలి లేదంటే లేదు ఇంకా అంతా భగవంతుడు స్కామ్ లాంటిది నాన్న ఒక ముఠా లాంటిది ఒక మాట చెప్పాలంటే పక్కా ఒక ముఠా తయారైంది నేను అక్కడ పోయి చేస్తా ఇక్కడ పోయి చేస్తానని నిజంగా వెళ్లలేనటువంటి పరిస్థితి ఉంటే కొన్ని రోజుల తర్వాత మీరే వెళ్ళండి ఇప్పుడు మన గరిగపాటి నరసింహారావు గారు చూస్తుంటారు వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని చెప్పి తిరుపతిలో మొత్తం పడ్డారు మన మధ్య ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజున వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఇంకో రోజు వెళ్ళండి చక్కగా భగవంతుడు ఎక్కడ పోడు కదా ఆయన ఎక్కడ పారిపోడు ఆయన చక్కగా సుప్రతిష్ఠుడే ఎక్కడే ఉన్నాడు ఆయన మనం ఎప్పుడైనా భగవంతుడు అక్కడే ఉంటాడు అదే శక్తితో ఉంటాడు సో కాబట్టి మనకు కుదిరినప్పుడు మనం వెళ్ళి చేయించుకొని రాండి అంతేకాని నిజంగా మీకు అంటే ఇప్పుడు దీంట్లో నేను కూడా కొన్ని వీడియోలు చేశాను నాన్న వారాహి నవరాత్రులు రాజశ్యామల నవరాత్రులు నేను డైరెక్ట్ రమ్మని చెప్పి నా లొకేషన్ పెడతా ఓకే వచ్చి హోమం చేయించుకోండి కూర్చోండి మీ గోత్రమాలు చదువుతున్నామో లేదో వినండి ప్రతిరోజు వీడియో తీస్తాను వీడియో స్టేటస్లో పెడతా తప్పనిసరి చూడండి దాంట్లో జరుగుతుంది కదా ప్రత్యక్షంగా అలా మరీ అన్యాయంగా దండుకోవడం కూడా తప్పు నాన్న ఇలాంటి అన్యాయంగా సంపాదించుకోవడం మహిళలు ఉన్నప్పుడు కార్యక్రమాలు ఆ ఏముందిలే పక్కవాడికే కదా మనకు కాదు కదా అనుకుని మనం వెళ్తున్నాం కానీ వెళ్తు చేయించుకుంటున్నటువంటి వాళ్ళకి ఏ అభం శుభం తెలియనటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అర్థం కావటం లేదు మనం మైల్లో ఉన్నాము పురుల్లో ఉన్నాము మనం పోయి చేయిస్తున్నాం కాబట్టి ఆ పాపం సర్వత్రా పురోహితులది తప్పితే వేరేది మాత్రం కాదు దాంట్లో అనుమానమే లేదు ధర్మం అందరికీ ఒకటే ధర్మం గురుగారు ఇప్పుడు సాధారణంగా మనం పడుతున్న ఇబ్బందులను బట్టి కొన్ని కొన్ని సమస్యలను బట్టి ఖచ్చితంగా స్త్రీ శాపము పితృదోషము ఉండే ఉంటుంది అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము ఎన్నో వీడియోలు కూడా దాని గురించి చేయడం జరిగింది దానికి సంబంధించిన పూజలు కూడా ఉన్నాయి చేయించుకుంటే దాని నుంచి బయటపడతామని చెప్పి మాట్లాడుకుంటున్నాం అయితే ఈ పూజలు చేస్తున్న విధానంలో నాకు అర్థమైంది ఏంటి అంటే ఇప్పుడు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరైతే పూజ చేస్తున్నారో యజమాని ఆయన తండ్రి ఆయనకు తండ్రి ఆయనకు తండ్రి అంటే ముగ్గురి పేర్లు ఇక్కడికి తీసుకొస్తున్నాం మనం పూజలో చనిపోయిన వాళ్ళవి అంటే వీళ్ళు లోపు ఒక మూడు తరాలు అంటే ఈ లోపు వారేమైనా జన్మ తీసుకుంటే ఆల్రెడీ వాళ్ళు ఇప్పుడు జీవంతో ఉన్నారు భూమి పైన ఏదో ఒక రూపంలో మనిషిగా కావచ్చు ఇంకేదైనా రూపంలో మరి వాళ్లకు మనం కర్మ చేస్తున్నట్టే కదా అంటే ఒక రకంగా బతికున్న వారికి మనం కర్మ చేస్తున్నట్టా ఏంటి ఇది వర్తిస్తుందా మళ్ళీ ఇదేమైనా దోషమా ఈ రకమైన సందేహాలు అయితే నాకు చాలా ఉన్నాయి గురుగారు ఒక్కసారి దాని గురించి వివరణ మంచి అనుమానం మంచి ప్రశ్న చాలా మందికి అండి ఇది క్లారిటీ ఇవ్వగలగాలి ఇవ్వాలి తప్పనిసరిగా ఇస్తేనే మనం చేస్తున్నటువంటి మన ధర్మంలో ఒక నిజాయితీ అయినటువంటిది ఏంటి అనేది అర్థమవుతుంది మనకి ఇప్పుడు మనం చాలా మంది కూడా పితృదోషాలని లేదా తద్దినం పెట్టినా ఏదైనా పితృకార్యాలు చేసిన ఏదైనా పుష్కరాలకి వెళ్ళి మనం పితృకార్యాలు చేసిన కాశీకి వెళ్ళి పిండం పెట్టినా పితృపితామహి పితృ పితామహి ప్రభితామహీనం తండ్రి తాత ముత్తాత మూడు తరాలకి చేస్తూ ఉంటాం ఇక్కడ ముఖ్యంగా నాన్న ఇంకొక జన్మ ఎత్తడం అనేటువంటిది గీత సారాంశం అదే ఇది ఒక షర్టు లాంటిది దేహం ఈ షర్టును తీసి పక్కన పడేస్తే ఇంకో షర్ట్ని వెతుక్కోవాల్సిందే అంతే ఆత్మ మన దేహం నుంచి వెళ్ళిపోయిందంటే ఇంకొక దేహంలోకి చేరుతుంది అనేటువంటిది మన ధర్మం భగవద్గీత అదే చెబుతుంది పునరపి జననం పునరపి మరణం పుట్టడం చావటం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం ఇక్కడ ముఖ్యంగా అందుకనే మనం జన్మానం నరజన్మ దుర్లభం అంటాం మనం మనిషిగా పుట్టడం అనేటువంటిది చాలా గొప్ప విశేషమైనటువంటి అవునా ఇక్కడ ముఖ్యంగా కొన్ని కొన్ని శాస్త్రాల ప్రకారం మామూలుగా సర్వసాధారణంగా మాట్లాడుకునేటువంటి విధానాల ప్రకారం మనం అనుకునేది ఏంటంటే ఏడు జన్మలు ఉంటాయి ప్రతి మనిషికి ఏడు జన్మల్లో కూడా మనిషి జన్మ ఒకటే ఉంటుంది మిగిలిన కూడా రకరకాలుగా పుడుతూ ఉంటారని చెప్పి చెబుతూ ఉంటాం మనం అంత ముందు చెప్పుకున్నటువంటి వాటిలో కూడాను రుణానుబంధ రూపేణా పశుపతి సుతారా అని చెప్పి చెప్పుకున్నటువంటి వాటిల్లో కూడా కారణం అదే అవుతుంది ముఖ్యంగా ఎక్కడైతే ఒక బంధ రూపంలో పూర్వ జన్మల మనకు బంధం ఉందో అది ఈ జన్మలో ఏదో ఒక రూపంలో మన జన్మలో మన జీవితంలోకి వచ్చి ఆ సమయం పూర్తవ్వగానే బంధం తెగిపోతుంది అని చెప్పడానికి శ్లోకం చెప్తూ ఉంటాం ఓకే ఇక్కడ మన ఇంట్లో మన వంశీకులుగా పుట్టిన తరువాత వాళ్ళు మనవాళ్ళు మా తాతగారు ముత్తాతగారు మా నాన్నగారు అని చెప్తూ ఉంటాం కదా ఇక్కడ ఇంకొక జన్మ ఎత్తారా లేదా అనేటువంటి విషయానికి వస్తే నాన్న ముఖ్యంగా మనం ఈ పితృదోషాలు స్త్రీ శాపాలు ఇట్లాంటి వాటిలో ఏం చెప్తున్నామంటే అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి ఆత్మ ఘోషం ఉంటుంది తప్పనిసరిగా వాళ్ళకి ఎక్కడా కూడాను వేరే లోకం కలగటం లేదు ఈ త్రిశంఖ స్వర్గంలోనే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకొస్తూ ఉంటాం అలానే కొంతమంది మనం చెబుతూ ఉంటాం పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే తప్పనిసరిగా ఈ దోషాలు ఉంటాయని చెప్పి విఘ్నత కలిగి వేదం చదువుకొని జ్యోతిష్ శాస్త్రం తెలిసి ఉన్న వాళ్ళు కూడా దీన్ని వక్రీకరించేటువంటి భావస్థితిలో ఉన్నారు కొంతమంది నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాత అంటే వినేంత ఓపిక లేనంత కుళ్ళుని మనసులో పెట్టుకొని మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు నేను చెప్పేది పూర్తిగా వినాలి పామురుల కంటే అర్థం కాదు నువ్వు పెద్ద పండితుడు అని చెప్తున్నావు ఎన్నో సంవత్సరాలు నేను పుట్టక ముందు నుంచి నువ్వు దాదాపు పురోహితంలో ఉన్నావు కొన్ని ఛాన్స్ శాసిస్తున్నావు కొన్ని లక్షల మందిని మార్గదర్శకంగా ఉండాలి అని ప్రయత్నిస్తున్నావు జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్నావు గురువు అని చెప్పుకుంటున్నావు సాటి మనిషి చెప్పేది పూర్తిగా వినాలి విన్న తర్వాత మన విశ్లేషణ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే నువ్వేం గురువు అవుతావు నువ్వేం మనిషి అవుతావు అసలు ఫస్ట్ మానవ జన్మకి అర్థం లేదుగా పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే తప్పనిసరిగా పితృదోషం వస్తుంది అంటే మిగిలిన నక్షత్రాలు ఉంటుంది క్లారిటీ ఇచ్చారు అవునా ఈ పంతొమ్మిది నక్షత్రాలు తప్పనిసరిగా ఉన్నట్టే మిగిలిన అవి కూడా జాతక పరిశీలన చేస్తే వాటిల్లో కూడా కలగొచ్చు తప్పనిసరిగా ఒక ఇండికేషన్ మాత్రం ఇది ఉంటుంది అని చెప్పాను ఇదే మార్గం చెప్పలేదు నేను అవునా అది వినాలర్థం చేసుకోవాలి అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినప్పుడు నోటికొచ్చి మాట్లాడుతూ ఉంటే ప్రపంచంలో నేను ఒక్కనే నిజాయితీపరుండి పక్కవాడు అందరూ దరిద్రులు వెధవని అంటే దానంత దరిద్రం వాళ్ళంత వెధవులు ప్రపంచం కూడా ఉండడు నాకు తెలిసి అవునా కాదా ఇప్పుడు నాకు తెలిసింది నాకు తెలిసింది నీకు తెలిసింది నీకు తెలిసింది దా కూర్చో విశ్లేషణ మాట్లాడు ఇలా కాదు ఇలా ఉంది కదా లేదు నాకు తెలిసింది నేను చెప్తాను నీకు తెలిసింది నువ్వు చెప్పు అలా కాకుండా పూర్తిగా వినకుండా ఎదుటి వాళ్ళని హేళన చేయడం ఎదుటి వాళ్ళని మోసపూరితమైనటువంటి వ్యక్తులుగా చిత్రీకరించడం మన దగ్గర ఏది ఉంటే ఎదుటివాడి దగ్గర అదే ఉంటుంది ఎదుటివాడు పక్కా ఒక మిర్రర్ లాంటి వాడు అవునా మనం మోసం చేస్తున్నాము అంటేనే ఎదుటివాళ్ళలో మోసం ఉందేమో అని చూస్తూ ఉంటాం కాబట్టి అవి అన్నీ తీసి పక్కన పెడితేన ఇలాంటి వ్యక్తులు ఉన్నారని చెబుతున్నాను నేను ముందుగా దీంట్లో మన వంశంలో పుట్టిన తర్వాత మన వంశానికి చెందినటువంటి వాళ్లే దాంట్లో అనుమానం లేదు మనం ఎన్ని తరాల క్రితమైనా సరే మీ ముత్తాతగారు ముత్తాతగారు ఎవరంటే ఆయన పేరు చెప్తాం గ్యారంటీగా అవునా మా ముత్తాతగారి తాతగారి పేరు వెంకట్ చెయ్య గారు ఆయన పేరు ఇప్పటికీ నాకు గుర్తుంది మరి నేను తెలుసుకున్నా కావాలని నా తాతల పేర్లు నా వంశం ఏంటో నాకు తెలియకపోతే నేను ఎట్లా మాట్లాడితే నా పిల్లలకి ఎట్లా చెప్తాను నేను కదా కాబట్టి మా వంశంలో పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి మా వంశానికి చెందినటువంటి వాళ్లే అలాగే ఆత్మ ఘోషత ఉంటున్నారని చెప్తున్నాం కదా ఘోషం ఏందనా మన వంశంలో మా తాతగారు అనేటటువంటి అనేటువంటి ఒక స్థానం తీసుకున్న తర్వాత స్థానానికి ప్రాధాన్యత అక్కడ ఆత్మ కాదు ఒక ఓకే చెప్పాలంటే అక్కడ స్థానం ఇచ్చాం కదా ఆ స్థానానికి ప్రాధాన్యత ఆయనకి చేయవలసినటువంటి చేయపోవడం వల్ల కూడా వస్తుందని చెప్తున్నాం కదా అవును ఇప్పుడు మనం ఇంట్లో పుట్టినటువంటి పిల్లలకు మనం అన్నం పెట్టకపోతే ఎట్లా ఉంటుంది అట్లానే మన పూర్వీకులకు చేయవలసినటువంటి ఒక ధర్మం ఉంది వాళ్ళు కూడా భోజనం పెట్టడం అదే తద్దినం అదే కర్మ అలాగే ఈ లోపల చనిపోయినటువంటి వాళ్ళకి అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఆత్మఘోష నిజంగా కంప్లీట్ లైఫ్ లీడ్ చేయకుండా చనిపోతున్నారు కదా దాని వల్ల ఆత్మఘోష కలుగుతుంది కదా ఆ ఆత్మ ఘోష ఎవరి మీద పడుతుంది వేరే ఇంట్లో ఇంకో చోట ఏదో ఒక రూపంలోనో ఒక రూపంలోనో ఇంకో రూపంలోనూ ఇంకో చిమ్మ రూపంలోనో ఎక్కడో చోట పుట్టారు కాదని చెప్పను కానీ మన తాతగారి అంటే మన మన తాతగారి పేరే చదువుతున్నాగా ఇంకో వాళ్ళ పేరు చెప్పడం లేదుగా రూపమో కక్క కుక్కగా పుట్టారు మనం చెప్పుకోవటం లేదుగా మన గుర్తున్నంత వరకు ఏంటి అంతసేపటికి మా తాతగారు అంటే ఈయన పేరు ఇలానే ఉంటాడు ఆయనకి చేయవలసినటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాలు తప్పటం వల్ల ఇట్లాంటి దోషాలు వస్తాయని చెప్తూ ఉన్నాం కాబట్టి అక్కడ స్థానానికి ఇస్తున్నాం అక్కడ వ్యక్తికి కూడా కాదు ఒక మాట చెప్పడంటే మన తాత ముత్తాత ముత్తాత గారి నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళకి ఇస్తున్నటువంటి స్థానానికి చేయవలసినటువంటి పితృకార్యాలు ధర్మ కార్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చేయటంలో మన అంశంలో పుట్టినంత వరకు మనం చేసుకోవాలి వాళ్ళు వేరే చోట ఆత్మ వేరే చోట రూపం పొందింది వేరే జన్మకు వెళ్ళింది అన్న సంగతి మనకి ఎలా తెలుస్తుంది మనకు తెలియదు కదా కదా కాబట్టి ఇలా చేయటంలో ఏమాత్రం కూడా తప్పు లేదని చెప్పచ్చు ఇంకో చోట జన్మ ఎత్తారు అన్న సంగతి మనకు తెలియదు ఏ జన్మలో ఉన్నారో తెలియదు ఏ రూపంలో ఉన్నారో తెలియదు ఏ వంశంలో పుట్టారో తెలియదు ఏ దేశంలో పుట్టారో కూడా తెలియదు అవునా ఏ ఖండంలో ఏ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల పుట్టారో తెలియదు ఎక్కడ పుట్టారో తెలియదు అలాంటప్పుడు మనం ఎలా చేయగలుగుతాం ఇప్పుడు మీ ఇంట్లో ఒక వస్తుంది ఉంది నాన్న ఉందా పోయిందా అంటే ఉంట కనపడితే ఉందని చెప్తారు లేకపోతే లేదని చెప్తారు అంతే అవునా ఇది కూడా అంతే కదా మా తాతగారు అంటే తాతగారు పేరే చెప్తారు అంతే ఆయన ఇంకో రూపంలో ఉన్నారండి నేను కనుక్కొని చెప్తాను చెప్పను కదా అసలు లైఫ్ అంతా కనుక్కోలేము కదా కాబట్టి అక్కడ స్థానానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కాబట్టి దాంట్లో తప్పులేదు చెయ్యవచ్చు ఓకే గురుగారు ధన్యవాదాలు అండి నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వింటా ఉంటే ఎన్నెన్నో డౌట్స్ వస్తున్నాయి మనం ప్రతిదీ టాపిక్ మధ్యలోనే కాకుండా దాన్ని ఒక క్వశ్చన్ లో తీసుకొని చేస్తే ఇంకా తొందరగా అందరికీ జ్ఞానం కలగ ఇప్పుడు ఒకటి చెప్తానా మన హిందువులు ఎక్కువగా మోసపోవడానికి కానివ్వండి లేదంటే మనకెందుకులే మనం చేయలేమేమో అని చెప్పి ఎదుటి వాళ్ళ మీద బాధ్యత కూడా గల కారణాలు ఏంటి అంటే శాస్త్రాన్ని కేవలం బ్రాహ్మణకు మాత్రమే కట్టబెట్టి మిగిలిన వాళ్ళందరినీ అజ్ఞానవంతులుగా తయారు చేసిన చేస్తున్నటువంటి కొంతమంది మోసపూరితమైనటువంటి ఒక ఆలోచన విధానం ఇది ఒకప్పుడు జరిగిందేమో నాకు తెలియదు ఇప్పుడు మాత్రం జ్ఞానం అందరికి అందుబాటులో రావాలి మనం పూజ ఎందుకు చే ప్రతి ఒక్కటి అందరూ తెలుసుకొని చేస్తే ఇప్పుడు వంట చేయటం ఎలానో తెలుసుకొని చేస్తే ఆనందంగా యూట్యూబ్ పక్కన పెట్టుకొని ఆ ఉప్పు ఆ కారం ఎంత వేయాలని చేస్తే అది కరెక్ట్ టేస్టీగా రాదు వంట తయారవుతుంది కానీ రుచి రుచి రాదు కదా అలాగే మనం చేసేటువంటి పూజల్లో కూడా ప్రతి ఒక్క విధానాన్ని తెలుసుకుంటే గొప్ప సైన్స్ ఉంది విజ్ఞానం ఉంది ఆ జ్ఞానాన్ని తెలుసుకొని చేయడం ద్వారా ఆనందం కలుగుతుంది ఎప్పుడైతే మనం చేస్తున్నది మనస్ఫూర్తిగా ఆనందంగా విశ్వసనీయంగా చేస్తున్నామో దాని ఫలితం ఆటోమేటిక్గా వచ్చి తీరాల్సింది ఫలితము చేసినందుకు సంతృప్తి సంతృప్తి అంతే కదా ఇప్పుడు వంట చేయడం తెలిసిన వాళ్ళు చేసినప్పుడు టేస్ట్ వస్తున్నప్పుడు దాన్ని తెలుసుకొని చేయడం కూడా మనమంతా కూడా మనం కూడా ప్రయత్నించాలి కదా కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నానమ్మా కులమతాలతో అసలు సంబంధం లేదు ప్రతి ఒక్కళ్ళు మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్ప జ్ఞానాన్ని తెలుసుకోండి ప్రతి ఒక్క విషయాన్ని కూలంకసంగా తెలుసుకోవటంలో తప్పు లేదు తెలుసుకొని చేయండి ఆనందాన్ని పొందండి ఫలితాన్ని వందరిట్లు ఎక్కువగా అనుభవిస్తారు చాలా మంచి విషయాలు తెలియజేస్తారు గురుగారు ధన్యవాదాలు శ్రీమాత్రే నమ శ్రీ గురుగ్రీ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి